అయిందా? బాగా అయిందా? కూటమి పార్టీ వాళ్ళు చేస్తున్న స్కెచ్లు, స్కెచ్ మీద స్కెచ్లు, స్కెచ్ మీద స్కెచ్లు, డైవర్షన్ పాలిటిక్స్. ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ సంవత్సరన్నర పాలనలో కూడా ఇదే కొనసాగిందండి. ఇప్పుడు కూడా ఇదే కొనసాగుతా ఉంది. ఈ ఎన్నికల ముందప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేసేసి విశాఖపట్నంలో ఉన్న ప్రజల మీద అమితమైన ప్రేమ కుమ్మరించేసి కురిపించేశారు. మేము విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ముప్పు నుండి మేము కాపాడిపోతాము, అడ్డుపడిపోతాము, ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పి పొలోమని ఆ ప్రజల చెవిలో నూరి పోరి మరీ పోసేశారండి. సీసం మాటలతో మాజేశారు రాష్ట్ర ప్రజలందరినీ. కానీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చేసాక దాన్ని ఎలాగ అమ్మేయాలి, ఎలా ప్రైవేటీకరణ చేసేయాలి అని చెప్పి స్కెచ్ మీద స్కెచ్, స్కెచ్ మీద స్కెచ్ వేసి ఆఖరికి ఫ్రీ బస్ అని చెప్పి జనాలకి ఎర్రెక్కించేసి ఫ్రీ బస్సు ముసుగులో ఈ విశాఖ ఉక్కుని ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క భాగాన్ని ప్రైవేటీకరణ చేసేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళందరూ నడుం బిగించేశారండి. మొత్తానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి ఆఖరి రాగం కూడా వాడేశారండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని మళ్ళీ కొండేరు పప్పలను చేశారండి ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళందరూ. ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ దయ వల్ల మొత్తానికి విశాఖ ఉక్కకి బిగుసుకుంటున్న ప్రైవేట్ సంకెళ్ళు. అడ్డుపడిపోతాం, ఆపేస్తాం అన్న వాళ్ళే ఈ రోజునాడు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేయడానికి నడుం బిగింతా ఉన్నారండి. విశాఖపట్నం ప్రజలు చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఉక్కుని అమ్మే ప్రైవేటీకరణ చేసేయడానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారండి. ఆనందంలో విశాఖపట్నం ప్రజలు ఎగిరెగిరి గంతులేస్తా ఉన్నారండి. మా జగన్మోహన్ రెడ్డి గారు చిలక చెప్పినట్టు చెప్పారండి. చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపితే పడుకున్న చంద్రముఖిని లేపు తన్నించుకున్నట్లు అవుతుంది. ప్రైవేటీకరణ చేయకుండా అప్పుడు ఎవరూ ఆపలేరు. అందరూ ఏకమై ప్రైవేటీకరణ చేస్తారు, విశాఖ ఉక్కుని అమ్మేస్తారు, కార్మికుల కడుపు కొట్టేస్తారు, నష్టపోయేది మనమే. ఆచి తూచి ఆలోచించి వెయ్యండి ఓట్లు, చంద్రబాబు నాయుడిని గెలిపించొద్దు, ఏతే మన కష్టాన్ని మనమే కొనుక్కుని తెచ్చుకున్నట్టు అవుతుంది అని చెప్పి చిలక చెప్పినట్టు చెప్పారండి విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరికీ. మా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానంటే నమ్మలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మేము ప్రైవేటీకరణ చేయకుండా ఆపేస్తామని చెప్పేసి ఓ పొలోమని పకోడీ మాటలన్నీ చెప్తే కూటమి పార్టీ నాయకులు మాటలు నమ్మేసి చంద్రబాబు నాయుడు గారికి ఏరుకోరు ఎక్కించుకుంటే ఇప్పుడు చూడండి ఏమైందో. మనం తల కింద పెట్టి తపస్సు చేసినా తూర్పు తిరిగి దండం పెట్టినా గానీ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా ఎవరూ ఆపలేరు. మొత్తం కూటమి పార్టీ వాళ్ళు అన్ని ఒక్కొక్క విభాగాన్ని అమ్మేయడానికి, ప్రైవేటీకరణ చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు. నడుం బిగించేసారండి. ఉంటానండి.